రాష్ట్రం అంతా కూడా ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా వెల్నెస్ ప్రోగ్రామ్ కూడా ఈరోజు ట్వంటీ ఫార్టీ సెవెన్ బేస్ చేసుకొని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది అదేవిధంగా మనం రిమ్స్లో కూడా ఈరోజు లాంచ్ చేసుకున్నాం ఇది సోమవారం అదేవిధంగా బుధవారం రెండు రోజులు టెస్టులు చేస్తారు ఎందుకంటే క్యాన్సర్ కానీ అదర్ ఏ అయితే మేజర్గా ఇప్పుడు వస్తున్న జబ్బులు దాని మీద దానికి అవేర్నెస్ తీసుకురావడానికి టెస్టులు చేయడానికి ఈ ప్రోగ్రాం కూడా పెట్టారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము అదేవిధంగా అన్నీ కూడా నిన్న కూడా కలెక్టరేట్లో హెల్త్ దాని మీదే రివ్యూ చేశాం ఎక్కడెక్కడ ఈ హాస్పిటల్స్ మదరలు చేయండి హాస్పిటల్ కానీ ఇక్కడ కానీ ఎట్లా ఉన్నాయి ఏంటి పరిస్థితులు ఏంటి ఏ విధంగా ల్యాబ్స్ ఎక్కడెక్కడ జరుగుతూ ఉంది పేషెంట్స్ ఇన్పుట్ ఎంతమంది వస్తున్నారు ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి అనేది కూడా దాని మీద కూడా చేసాం ఇది కూడా ఫస్ట్ వీక్లో ఒక రివ్యూ మీటింగ్ పెడుతున్నాం ఫ్రెండ్స్ కూడా దీన్ని కూడా పాత రోజుల్లో ఏ విధంగా అయితే ఓపీలు ఉన్నాయో పాత రకంగా ఎక్కడైతే వాతావరణం బాగుందో దాని అన్నీ కూడా రెక్యుఫై చేసే విధంగా దాన్ని ముందుకు తీసుకు వెళ్తాం అదేవిధంగా లోపల ఉండే కొన్ని శానిటేషన్ కానీ అదేవిధంగా ఈ టైల్స్ కొనుక్కోవటం కానీ బాత్రూమ్ కానీ ఇవన్నీ కూడా దానికి కూడా టెండర్లు కూడా పిలుస్తున్నారు దాన్ని కూడా రెట్టిఫై చేస్తున్నారు అన్నీ కూడా పేషెంట్స్ వచ్చిన వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో ఏ విధంగా ఉంటుందో దాని వీటిలో ఇక్కడ కూడా ఉండాలనేదే మా ఉద్దేశం ఎందుకంటే మనకి ఎంతో ఖర్చు పెడుతున్నారు ప్రభుత్వం కూడా కాబట్టి దానికి ఎక్కడా కూడా ఇబ్బందులు పడకుండా అన్ని టెస్టులు కానీ అన్నీ కూడా ఉండే విధంగా ఈరోజు ఇవన్నీ కూడా చేస్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం డయాలసిస్ సెంటర్ కూడా దాన్ని కూడా కొంచెం ఆధునీకరణ చేసుకునే విధంగా అప్పుడు మన టైంలో చేసింది ప్రైవేట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు దాన్ని కూడా ఈరోజు హాస్పిటల్ని టెక్వర్ చేయాలని కూడా ఒక ఆలోచనలో ఉన్నారు ఇవన్నీ ఒక్కొక్కటి ప్లేట్లెట్ మిషన్ పెట్టున్నాము ఈరోజు సర్జరీస్ మొదలు పెట్టారు ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి అదివరికి నీళ్ళు ఆపరేషన్ చేశారు ఇట్లాంటివన్నీ కూడా బయటికి పోకుండా మన దగ్గరే మన స్కాన్ కూడా అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి దీన్ని కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేసుకొని మన వాళ్ళ డాక్టర్స్ కానీ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నాం కాబట్టి కాబట్టి ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ మనకి ఒక ఎజెండాగా పెట్టుకున్నారో దానికి విన్నెస్ ప్రోగ్రామ్ కింద దీన్ని ఈరోజు ఇలా లాంచ్ చేశామని చెప్పి కూడా తెలియజేస్తూ అందరూ కూడా పే వచ్చే బయట పేదవాళ్ళు కూడా అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలు తెలియజేస్తా ఈరోజు మన ఒంగోలు వెల్నెస్ క్లినిక్ గౌరవ మన ప్రీతం నాయకులు మన గౌరవ సహజ సభ్యులైనటువంటి దాంపర జనార్దన్ రావు గారి యొక్క చేతుల మీదుగా మన రిమ్స్లో స్టార్ట్ చేయడం అనేది చాలా చాలా సంతోషం దీన్ని స్టేట్ అంతా కూడా ఇవాళ రోజుల్లో స్టార్ట్ చేయడం ముఖ్యంగా వెల్నెస్ క్లినిక్ అంటే వారంలో రెండు రోజులు ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరి యొక్క ఆరోగ్యమే ధ్యేయముగా ప్రభుత్వం ముందు నడుస్తుంది కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు రోజు రోజుకి క్యాన్సర్ అనేది రకరకాల క్యాన్సర్స్ ప్రజలంతా గమనించి వేస్తుంది జెంట్స్లో అయితే మౌత్ క్యాన్సర్ కానివ్వండి అలాగే లంగ్స్కి సంబంధించి కానివ్వండి స్టమక్ సంబంధించి కానివ్వండి ఎక్కువగా ఉంటుంది అలాగే మహిళలకైతే సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భస్థ ముఖ ద్వారం దగ్గర ఉండేది కానివ్వండి అలాగనే అది బ్రెస్ట్ క్యాన్సర్స్ ఇట్లాంటివి ఎక్కువగా ప్రజలందరినీ ఇబ్బంది పెట్టేవి ప్రభుత్వం కూడా ఈ క్యాన్సర్ని మనుషులకి మనం ముందుగానే కనుక గుర్తించినట్లయితే ఖచ్చితంగా మరి ట్రీట్మెంట్ ద్వారాగా త్వరలోనే నైన్ చేసే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం అందులోనే కూడా మన ఒంగోలులో కూడా ప్రతి సోమవారం బుధవారం దీనికోసమని వెల్నెస్ కోసం ప్రతి ఒక్కరికి వచ్చి ఉచితంగా కూడా టెస్టులు చేస్తారు గవర్నమెంట్లోనే గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే కాబట్టి దాన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలి మనందరి యొక్క ఆరోగ్యం గురించి ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా ప్రజలు ఒక అవేర్నెస్ కూడా ఉండి తద్వారాగా అందరూ కూడా దాన్ని కనుక సద్వినియోగం చేసుకున్నట్లయితే ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయానికి ఒక సార్థకత ఉండే విధంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మన ఈ దశగా ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి నేను కూడా హాజరైనందుకు మరి మా ఎమ్మెల్యే గారితో అలాగే స్టాఫ్ అందరూ కూడా వచ్చినందుకు నా అని వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు నమస్కారం అండి ఎమ్మెల్యే గారికి మేయర్ గారికి సూపరింటెంట్ గారికి హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ కమ్యూని మెడిసిన్కి అలాగే మన అడ్మినిస్ట్రేటర్ గారు అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం అందరము ఇక్కడ అసెంబ్లీ అయిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవాళ వెల్నెస్ క్లినిక్ స్టార్ట్ చేయటం జరిగింది సో ఇది మన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో వెల్నెస్ క్లినిక్ ఉండాలన్న ఉద్దేశంతో ఆ ప్రక్రియలోనే ఇవాళ ఈ ఓపీ స్టార్ట్ చేశామండి ఇది ప్రతి వారము సోమవారం బుధవారం ఓపీ రన్ చేయబడుతుంది మెయిన్ దీని కాన్సెప్ట్ ఏంటంటే ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దాన్ క్యూర్ అనేది ఒక నానుడి ఉంటుంది అంటే జబ్బు వచ్చిన తర్వాత మనం బాధపడే కంటే జబ్బు రాకముందే దాన్ని ప్రివెంట్ చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ వెల్నెస్ క్లినిక్ ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో స్టార్ట్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఉద్దేశము అంటే ఎట్లా అంటే ఒక కాంప్రహెన్సివ్ ప్రైమరీ హెల్త్ కేర్ అనేది అంటే ప్రైమరీ హెల్త్ కేర్ కాంప్రహెన్సివ్ అంటే ఏంటంటే ప్రివెన్షన్ అవ్వచ్చు లేకపోతే కౌన్సిలింగ్ అవ్వచ్చు లేకపోతే లైఫ్ స్టైల్స్ మాడిఫికేషన్ అవ్వచ్చు లేకపోతే ఒబిసిటీ ఉభయ కాయము దానికి వచ్చేటువంటి వ్యాధులు ఏ విధంగా ఉంటాయి అలాగే స్మోకింగ్ వల్ల లేకపోతే ఆల్కహాల్ వల్ల అయితే ఇతర ఇతర ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉంటే వాళ్ళు ఈ ఓపీకి వచ్చి అంటే మన ఎగ్జిస్టింగ్ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న సర్వీసెస్తో పాటు ఇది ఒక యాన్సలరీ సర్వీస్ అనమాట ఆ కాన్సెప్ట్ ఏమిటంటే వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవటము ఇక్కడ వెల్నెస్ క్లినిక్ ఏంటంటే వ్యాధులు రాకుండా వ్యాధులు వచ్చే ముందే మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలో ప్రతి ఒక్క విషయం గురించి మా ఓపీకి సోమవారం కనుక బుధవారం గనక ఇక్కడికి వస్తే మా దగ్గర ఆల్రెడీ మెడికల్ ఆఫీసరు ఎస్పీఎం డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా ఉపాయకాయం ఉందనుకోండి వాళ్ళు ఏదైనా సలహా కావాలనుకోండి మా ఓపీకి రావచ్చు సార్ నాకు ఇట్లా ఉంది నాకు స్థూలకాయం ఉంది నాకు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి నేను బరువు తగ్గాలంటే ఏ విధంగా ఉండాలి దీనివల్ల స్థూలకాయం ఉన్న భవిష్యత్తులో ఏ వ్యాధులు రావచ్చు అలాంటి సలహాలు మీరు పొందొచ్చు కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైతే మనిషి అంటే మన ఎవరైనా మన ఈ వెల్నెస్ ఓపీకి వచ్చిన తర్వాత థర్టీ మినిట్స్లో వాళ్ళకి దాని గురించినటువంటి క్లియరెన్స్ కూడా వస్తుందండి అది అప్రూవ్డ్ టైం షెడ్యూల్ అనమాట థర్టీ మినిట్స్లో వాళ్ళు ఆ అనుమానం నివృత్తి చేసుకొని వాళ్ళు వెళ్ళిపోవాలి అది కాన్సెప్ట్ అనమాట అట్లాగే స్మోకర్ ఉండొచ్చు లేకపోతే జెడ్ పాన్ పరాకు కైని వాళ్ళు ఉండొచ్చు వాళ్ళకి లోపల తెల్ల మచ్చలు ఎర్ర మచ్చలు ఇలాంటివి ఉంటాయండి అలాంటి వాళ్ళు వచ్చి సార్ నాకు ఇరవై ఏళ్ళ నుంచి నాకు జద్ద పాన్ పరాకు తినే అలవాటు ఉంది నిన్న ఏం చేయమంటారు అని చెప్పేసి ఇది ఒక కాంప్లెన్సివ్ ప్రైమరీ హెల్త్ కేర్ అనమాట అలాగే ఏదన్నా యోగా గురించి కూడాను దాని గురించి కూడా అడగచ్చు అలాగే ఇంకేదన్నా సైకలాజికల్ స్ట్రెస్సు మెంటల్ స్ట్రెస్ కూడా ఉంటే కొంతమందికి సూసైడ్ అటెండెన్సీస్ లాంటివి రావచ్చు సో ఓపీకెళ్ళి కాగితం రాయించుకొని తర్వాత మళ్ళీ ఆర్టిస్టులు లీటర్స్టులు చేయించుకునే కంటే ఇది ఒక ఏంటంటే ఒక అవుట్ పేషెంట్ ఒపీనియన్ అనమాట ఎవరైనా రావచ్చు వచ్చి ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో ఇక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్తో మాట్లాడి వాళ్ళు ఆ అనుమానాలు నివృత్తి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఒక వెల్నెస్ ఆ పేరులోనే ఉందన్నమాట వెల్నెస్ అంటే ఏంటంటే భవిష్యత్తులో వాళ్ళ జీవితం ఎంత బాగుండాలన్న ఉద్దేశం అనమాట సో అందరూ ఈ ప్రకాశం జిల్లా ప్రజలందరూ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమ్మెల్యే గారి ద్వారా మేయర్ గారి ద్వారా స్టార్ట్ చేసినటువంటి ఈ వెల్నెస్ క్లినిక్ని సోమవారం బుధవారం వచ్చి మీ యొక్క అనుమానాలు ఏదన్నా ఉంటే అంటే మీ కుటుంబంలో ఎవరికన్నా వ్యాధులు ఉన్నాయి లేకపోతే ఎవరికైనా ఫెమిలీలుగా జెనెటిక్లుగా వ్యాల్యూలు ఉన్నాయి లేకపోతే వంశపారంపరంగా వ్యాధులు ఉన్నాయి నాకు రావచ్చా నాకేమన్నా వచ్చే అనుమానం ఉందా అలా రాకుండా ఉండాలంటే ఏం టెస్టులు చేయించుకోవాలి ఇలాంటి ప్రతి మనిషికి ఆరోగ్యపరమైన ఎటువంటి మనసులో ఎటువంటి అనుమానం వచ్చినా దిస్ ఇస్ ద సెంటర్ టు గెట్ ఆల్ ఆల్ రెమెడియల్ మెజర్స్ మీ అనుమానాలన్నీ నివృత్తి చేసుకోవడానికి ఇది ఒక సెంటర్ స్టార్ట్ చేశారు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు సో ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఈ ట్రిపుల్ టూ నెంబర్కి సోమవారం బుధవారం వచ్చేసి మీ యొక్క అనుమానాలను నివృత్తి చేసుకొని మీ జీవితం భవిష్యత్తు జీవితం ఆనందదాయకంగా హెల్దీగా వెల్దీగా ఉండాలన్న ఆశలతోనే ఈ వెల్నెస్ క్లినిక్ స్టార్ట్ చేయడం ఏందండి ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ప్రిన్సిపాల్ గారికి స్వాగతం మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ట్వంటీ సెవెంటీ సెవెన్ ప్రోగ్రాంలో భాగంగా ఇప్పటికే చాలా మొదలుపెట్టున్నారు దాంట్లో ఒకటి ప్రివెంటివ్ ఆంకాలజీ సర్వీసెస్ ఇంకోటి పాలియేటివ్ కేర్ సర్వీసెస్ సేమ్ అట్లనే ఇప్పుడు వెల్నెస్ క్లినిక్ అనేది ఏంటంటే ఇప్పుడు ప్రివెంటివ్ మెథడ్ అంటే మనకి ఏదైనా జబ్బు చేసినప్పుడు చేసేది క్యూరేటివ్ ట్రీట్మెంట్ అవుతుంది రాకముందే జాగ్రత్త పడి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అట్లా అంటే ఒక రకమైన హోలిస్టిక్ అప్రోచ్ అంటే మానసికంగా శారీరకంగా అన్నీ బాగుండేటట్లుగా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసి ఇది ఎంతో దూరాలోచనతో తయారు చేసి పెట్టిన ప్రోగ్రాము దీన్ని ఓపి వారానికి రెండు రోజులు ఉంటుంది సోమవారం బుధవారం సో ప్రజలందరూ ఈ సర్వీసెస్ యుటిలైజ్ చేసుకొని వాళ్ళ లైఫ్ బాగా తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటున్నాం